హాయ్ గైస్, నేనండి మీ స్నేక్ రెస్క్యూవర్ కొండలరావు కొమర. ఒక నాగుపాముని తీసుకొచ్చానండి. దానిని సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెట్టడానికి తీసుకొచ్చాను. చూడండి ఎంత చక్కగా ఆడుతుందో. ఫుల్ వీడియోలోనూ రిలీజ్ వీడియోలో ఉండకపోవచ్చండి, ఎందుకంటే లెంగ్త్ వీడియో అయిపోతుంది చాలదని చెప్పేసి సపరేట్గా రిలీజింగ్కి వేరేగా పెడుతున్నాను. దయచేసి పాములు పట్టి అదే వీడియోలో రిలీజ్ లేదని చెప్పేసి బాధపడకండి, చూస్తూనే ఉండండి. ఇది హైలీ వెనమస్ స్నేక్స్ అండి ఇవి. కట్లపాము ఫస్ట్ ప్లేస్, సెకండ్ నాగుపాము, థర్డ్ రక్తపింజరి, ఫోర్త్ ఇసుక పింజరి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, జై హింద్, జై భారత్.